హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ఈరోజు నేను sarvapindi పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, బియ్యం పిండి. చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు పిండి వంటకాల్లో మొదటగా ఏది చేసిస్తారో చెప్పండి ఫ్రెండ్స్. sarvapindi చేసిస్తారు ఫ్రెండ్స్ అమ్మమ్మ వాళ్ళు. అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి చిన్నపిల్లలు సరదా పడుతుంటారు. పిండి వంటకాల్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ sarvapindi. సర్వపిండిలో నేను ఏమేమి వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. సాల్ట్, తర్వాత నువ్వులు, తర్వాత కారం పొడి, శనగపప్పు, కరివేపాకు ముందుగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకును చిన్నగా తరిగి చూడండి ఫ్రెండ్స్ ఏమేమి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, నువ్వులు, శనగపప్పు, కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? వీటిని అన్నింటినీ మనం తీసుకున్న పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ మామూలు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మొత్తం కలిపాను.
స్టార్ట్.
చూడండి ఫ్రెండ్స్, మెత్తగా వాటర్తో తడిపి మెత్తగా ముద్దలా చేశాను. దీన్ని ఇలా పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌలు వెడల్పాటిది తీసుకొని గిన్నెలో ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ వేయాలి. గిన్నెలో ఆయిల్ పోసాను కదా ఫ్రెండ్స్, ఆయిల్ను ఇట్లా గిన్నె అంతా రాయాలి. ఇప్పుడు మనము ముద్దగా చేసిన పిండిని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇందులో ఆయిల్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఆన్ చేసేసి ఈ వెడల్పాటి బౌల్ను పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ పై ఉంచాలి ఫ్రెండ్స్. పని చేసి మళ్ళీ తర్వాత అయిన తర్వాత మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్.
త్వరగా రండి. మా బండి వద్ద అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అమ్ముతున్నాం. రండమ్మా రండి, త్వరగా రండి. అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అమ్మ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అమ్మ, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ. రండమ్మా రండి, త్వరగా రండి. మా బండి వద్ద అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అమ్ముతున్నాం. అల్లం ఎల్లిగడ్డ అమ్మ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అమ్మ, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అమ్మ, అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ. రండమ్మా రండి, త్వరగా రండి. మా బండి వద్ద అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అమ్ముతున్నాం.
కింద మంచిగా కింది ఉడికింది ఫ్రెండ్స్. దీన్ని వేసాను, తిరిగేసేసాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ పై ఉంచాలి. వేడి వేడి sarvapindi రెడీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ sarvapindi.
వేడి వేడి sarvapindi రెడీ. అది బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. Okay friends, bye.